హాయ్! హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? సో అందరు మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. అండ్ ఇక్కడ ఈరోజు మేము జ్యువెలరీ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాంక్లెట్స్ అయితే ఉన్నాయి. సో దీన్ని హిందీలో వచ్చేసి పాయల్ అంటారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, sliver Chapple కూడా ఉంది. నేను అసలు చూసి షాక్ అయినా, అంటే sliver Chapple కూడా చేస్తారని. సో మన సైడ్ వరంగల్లో అయితే నేను ఎప్పుడు చూసింది లేదు. అండ్ ఇవి వచ్చేసి ఒరిజినల్ పర్ల్స్. సో ఇక్కడ ఏంటంటే చాలా దొంగలకి చాలా భయపడతారు. సో గోల్డ్ ఎవరు ఎక్కువ వేసుకోరు అండ్ ఎక్కువ I mean కొనరు కూడా, కొన్నా కూడా వేసుకోరు, జస్ట్ ఇంట్లో వేసుకొని ఇంట్లోనే రిమూవ్ చేసేస్తారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు సిల్వర్ చెప్పల్స్ ఎలా ఉందో. నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది. సోను చూసి వెంటనే అడుగుతుంది, ఇయ్యు నేను వేసుకుంటా అని చెప్పేసి. సో ఇవి ఇవేంటంటే వీటికి కింద మీరు చూసారా ఎంటీగా ఉంది.
సోను, కింద దిగు ఒకసారి.
సో అవి ఏంటంటే ఆ డిజైన్ అంతా ఫినిషింగ్ ఇంకా కాలేదంటే దానికి ఇంకా వర్క్ ఉంది.
ఊకే चलने से नीचे में ये नहीं होगा.
సో ఇన్ అట్లా డైరెక్ట్ నడవలేం కాబట్టి కింద ఏదో ఫిల్ చేస్తాము అని చెప్పిన వాళ్ళు.
సోను, వెండి చెప్పులు ఆ?
I mean కొంచెం రబ్బర్ టైప్లా ఫిల్ చేస్తే గ్రిప్ ఉండి నడవగలుగుతారంట.
నడు ఒకసారి.
అండ్ సోను చూసి నాకైతే గివ్వే కావాలని అసలు అక్కడ వాళ్ళ డాడీని ఒకటే సతాయించుడు తీసుకుందామని చెప్పి. సో నడువు అంటే కొంచెం భయపడుతుంది. అండ్ ఇక్కడ నేను ఈరోజు ఎందుకు వచ్చా అంటే సో మెట్టలు తీసుకుందామని వచ్చా. సో ఇక్కడ మోడల్స్ ఏంటంటే మన సైడ్ మోడల్స్తో పోలిస్తే ఇక్కడ మోడల్స్ చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అండ్ అండ్ చాలా సింపుల్గా అండ్ క్లాసిక్ కూడా ఉంటాయి. అండ్ నేను ఇక్కడ చూసిన చాలా మోడల్స్లో నాకు చాలా నచ్చినాయి. అండ్ బటర్ఫ్లై మోడల్స్ కూడా చాలా బాగుంది. బట్ నాకు ఇవైతే ఇవి టూ మోడల్స్ నచ్చింది. సో నేను ఫైనల్గా ఈ టూ మోడల్స్ అయితే ఓకే చేసి అయితే తీసుకున్నా. అండ్ నాకు ఈ- నాకు ఈ రెండింటి కాస్ట్ ఎంత పడింది అనుకుంటారు? జస్ట్ ఫైవ్ హండ్రెడే పడింది. అసలు నేనైతే ప్రైస్ విషయానికి వస్తే మాత్రం చాలా షాక్ అయిపోయినా. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు శివ. సో నాకు వచ్చే ఐడియల్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో అందరి గురించి నాకైతే తెలియదు కానీ నాకు మాత్రం భక్తి ఎక్కువే. సో నేను మాత్రం దేవుణ్ణి చాలా అంటే చాలా నమ్ముతా. అండ్ ఇక్కడ వచ్చి మీరు చూడొచ్చు, అండ్ సిల్వర్ సిల్వర్ వెండితో చేసిన బ్రష్ను, I mean పళ్ళు తోముకునే బ్రష్ను అండ్ ఈవెన్ కోమ్ కూడా. అంటే నేను చాలాసార్లు గోల్డ్ షాప్కి వచ్చా ఇక్కడ కానీ బట్ నేను ఎప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలేదు. సో ఇప్పుడు ఈసారి వీడియో తీసుకుంటున్నా కాబట్టి అబ్జర్వ్ చేసా. అండ్ నేను ఫైనల్గా మెటల్ అయితే వచ్చి తీసుకున్నా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టుకోండి.